ఈరోజు టాపిక్ అంబేద్కర్ మనుస్మృతిని ఎందుకు తగలబెట్టాడు. ఇక వివరాలకు వెళ్దామా? పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ manusmriti అత్యంత దుర్మార్గమైన క్రూరమైన సిద్ధాంతాలు కలిగి ఉన్నదని భావించి తగలబెట్టాడు. తన తర్వాత తన స్నేహితుడైన బ్రాహ్మణుడి చేత రెండవ వాడిగా తగలబెట్టించాడు. ఆ వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పక లైక్ చేయండి. లైక్ చేయటం వలన ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే manusmriti చేసిన తప్పులు ఏమిటి? అందులో నంబర్ వన్, విద్యా హక్కు. వేలాది సంవత్సరాలుగా మన దేశంలో శూద్రులకు, దళితులకు, ఆదివాసీలకు, మహిళలకు విద్యా హక్కు లేకుండా manusmriti చేసింది. ఈ నాలుగు వర్గాలను పీడిత వర్గాలని అందాం. ఆనాటి విద్యాలయాల్లో, గురుకుల ఆశ్రమాలలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే చదువుకునేవారు. ఈ ముగ్గురిని ఆధిపత్య వర్గాలని అందాం. రెండో విషయం ఆస్తి హక్కు. పీడిత వర్గాలకు ఆస్తి కలిగి ఉండే హక్కు లేదు. ఉంటే ఎప్పుడైనా ఆధిపత్య వర్గాలు స్వాధీనం చేసుకునే హక్కు అట్టి పెట్టుకున్నారు. మూడు, మహిళలు. తమ రాజ్యంలోని ప్రతి మహిళను క్షత్రియ రాజులు తమ సొంత ఆస్తిగా భావించారు. తమ రాజ్యంలోని ఏ మహిళనైనా ఎప్పుడైనా క్షత్రియులు, బ్రాహ్మణులు అనుభవించే హక్కు కలిగి ఉన్నారు. ఇలాంటి అనేక దుర్మార్గాలను స్మృతుల పేరుతో తమ రాజ్యాంగంగా ఆనాటి పాలకులు అమలు అమలు చేశారు. దీని ఫలితంగా చాటుగా చదువుకున్న శూద్రుల నాలుకలు తెగకోశారు. వేదాలు విన్న వారి చెవుల్లో సీసం కరిగించి పోశారు. పురాణాలలో శూద్ర శంభూకుడు, సత్యకామ జాబాలి, ఏకలవ్యుడు, కర్ణుడు, చార్వాకులు మొదలైన వారు అణచివేయబడ్డారు. మహిళలైతే వేలాది మంది అంతఃపురాల్లో బంధించబడ్డారు. పీడిత వర్గాలు కూడబెట్టి సంపాదించిన ఆస్తులను దోపిడీ దొంగల వల్ల దోచుకున్నారు. ఆదివాసులను వేట పేరుతో దాడి చేసి వారి నివాస ప్రాంతాల నుండి నిరంతరం తరిమివేశారు. అనిత్య, అనాత్మ గురించి మరియు ప్రతిదాన్ని ప్రశ్నించమని బౌద్ధం చెప్పింది. అలా చెప్పినందుకు వేలాది మంది బౌద్ధులను కాల్చి చంపారు, గానుగులలో వేసి ఆడించారు. అందుకే మహాకవి శ్రీశ్రీ పురాణాలలో చరిత్రలో ఏమున్నది గర్వకారణం, అన్నార్తుల హాహాకారాలు, పీడితుల ఆక్రందనలు, మహిళలపైన హింస తప్ప అని చెప్పాడు. ఈ స్మృతుల అమలు ఫలితంగా మధ్యయుగాల్లో సతి అనేది మహిళను సజీవ దహనం చేసే అమానుషంగా మారింది. పీడిత వర్గాలు పెళ్లి చేసుకున్న అమ్మాయిని మొదటి మూడు రాత్రులు అనుభవించే హక్కును బ్రాహ్మణులు కలిగి ఉన్నారు. శీల రక్షణ పేరుతో పది సంవత్సరాలు కూడా నిండని బాలికలకు వృద్ధులతో బాల్య వివాహాలు చేశారు. రాజా రామ్మోహన్ రాయ్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్, మహాత్మా పూలే, కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు మొదలైన సామాజిక సంఘ సంస్కర్తల కృషి ఫలితంగా బ్రిటిష్ ప్రభుత్వం ఈ దుర్మార్గాలను, అమానుషాలను చట్టాల ద్వారా రద్దు చేసింది.
వీటిని రద్దు చేయించిన మహనీయులకు, రద్దు చేసిన బ్రిటిష్ ప్రభుత్వానికి భారత ప్రజలు రుణపడి ఉన్నారు. అందుకనే అనేక సామాజిక దురాచారాలకు మూలంగా ఉన్న మనుస్మృతిని, పీడిత వర్గాలకు విద్యా హక్కు, ఆస్తి హక్కు ఇవ్వని మనుస్మృతిని, మహిళలు కామకేంద్రాలు అని, పురుషుడి నిగ్రహాన్ని చెడగొట్టేందుకు పుట్టించబడిన వారని, స్త్రీ పురుషుడి పడక సుఖానికి, పిల్లలను కనడానికి, వంట ఇంటికి మాత్రమే పరిమితం కావాలని చెప్పిన మనుస్మృతిని తీవ్రమైన ఆగ్రహంతో మహనీయుడు అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున మహద్పట్నంలో తగలపెట్టాడు. తాను రాసిన భారత రాజ్యాంగంలో పీడితులకు ఒకటి విద్యా హక్కు, రెండు ఆస్తి హక్కు, మూడు మహిళలకు అనే హక్కులు కల్పించాడు. పై విషయాల పట్ల తన నిబద్ధతను చాటుకున్నాడు. మన దేశ ప్రజాస్వామిక విప్లవానికి అంబేద్కర్ పునాదులు వేశాడు. అంబేద్కర్ స్ఫూర్తిని మనం తీసుకోవాలి. తన భావజాలం కలిగిన బ్రాహ్మణుడి కూడా తన కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసిన అంబేద్కర్ ఆచరణను మనం గమనించాలి. పుట్టుక ఏ ఒక్కరి చేతిలో ఉండదు. ప్రగతిశీల భావజాలం ఏర్పరచుకోవడం అనేది తమ చేతిలోనే ఉంది. అంబేద్కర్ ఆలోచనలను అంగీకరించే ఆధిపత్య కులాల నుండి వచ్చిన వారిని మీరు ఆధిపత్య కులాల వారు అని కొందరు అంబేద్కర్ వాదులను చీదరించుకుంటున్నారు. అంబేద్కర్ సాహిత్యం మరియు పూలే సాహిత్యం వీరు చదవలేదని అర్థమవుతుంది. చదివిన వారికి స్పష్టంగా అర్థమయ్యే విషయం ఏమిటంటే వారిద్దరూ ఆధిపత్య భావజాలాలను, బ్రాహ్మణిజాన్ని, మనువాదాన్ని మాత్రమే తీవ్రంగా వ్యతిరేకించారు తప్ప ఏ ఇతర కులంలో పుట్టి వ్యక్తులను కాదు. అంబేద్కర్ పూలేలకు అనేక మంది బ్రాహ్మణ మిత్రులు ఉన్నారని వారి సాహిత్యం చదివితే అర్థమవుతుంది. నేటి ఫాసిస్టు పాలకులు మనుస్మృతిని నూతన రాజ్యాంగంగా తెచ్చే ప్రయత్నాల్లో ఉన్నారు. దాన్ని తిప్పికొట్టవలసిన బాధ్యత అంబేద్కర్ వాదుల మీదనే ఉంది కాదు, సమస్త వామపక్ష, బహుజన, ప్రగతిశీల ప్రజాస్వామ్య శక్తుల మీద ఉంది. జై జైలు అంబేద్కర్కు, manusmriti నశించాలి. జై భీమ్. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను, సూచనలను తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నమస్తే.